Welcome to open letter. ఇది అందరూ ఆలోచించాల్సిన అంశం. ఇటీవల విజయవాడలో ఒకేసారి 42 ఇళ్లు నేలకూల్చడం చాలా పెద్ద వివాదమైంది. చాలా ఆందోళన కలిగించే అంశంగా మారింది. 42 కుటుంబాలు ఒక్కసారిగా రోడ్డు పాలు కావడంతో అందరి దృష్టిని ఆకర్షించింది. అయితే ప్రభుత్వం నేరుగా స్పందించిన దాఖలాలు లేవు. విపక్షాలు, కొన్ని మిత్రపక్ష పార్టీల నేతలు వీళ్ళంతా మాట్లాడుతున్నారు. అది పూర్తిగా రాజకీయ వ్యవహారం. అది పక్కన పెడితే ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైన విషయం ఈ ఉదంతంలో దాగుంది. ప్రధానంగా భూములు రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, తర్వాత బ్యాంకు నుంచి లోన్లు తెచ్చుకున్నారు, ఇళ్ల నిర్మాణానికి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అనుమతులు ఇచ్చింది, అక్కడ కరెంటు కనెక్షన్లు ఇవ్వడానికి విద్యుత్ సరఫరా సంస్థలు అంగీకరించాయి, ఇంటి పన్నులు చెల్లిస్తున్నారు. ఇట్లా అనేక అనేక ఆధారాలు ఆ ఇళ్లల్లో నివసిస్తున్నటువంటి వాళ్ళకి ఉన్నాయి. అయినా సరే హఠాత్తుగా ఒక రోజు ప్రభుత్వ యంత్రాంగం అంతా వచ్చి పోలీసులు, మున్సిపల్ అధికారుల సమక్షంలో ఇళ్లన్నింటినీ కూల్చేశారు. అసలు ఇంతకీ ఏం జరిగింది? ఇన్ని ఆధారాలున్న ఇళ్ళు కూల్చేయడం ఏంటి? చాలా ముఖ్యమైనటువంటి విషయం. నిజానికి రిజిస్ట్రేషన్ జరిగిన, ఇంటి మీద పన్ను చెల్లించిన, కరెంటు, వాటర్ కనెక్షన్లు ఉన్నా ఇవేమీ ఆ ఇంటికి యజమానిగా ఆధారాలు కాదు. ఇది విజయవాడ ఉదంతంతో తేట తెల్లమవుతుంది. అందరూ గుర్తించాల్సినటువంటి విషయంగా కనిపిస్తుంది. చాలామంది ఇళ్లల్లో నివసిస్తూ అన్నీ ఉన్నాయి కదా, రిజిస్ట్రేషన్ కూడా అయ్యింది కదా అనే అనుకుంటారు. కానీ రిజిస్ట్రేషన్ జరిగినంత మాత్రాన ఆ స్థలం మీద పూర్తి యాజమాన్యం వచ్చినట్టు కాదు అన్నది ఇప్పుడు విజయవాడ ఉదంతం స్పష్టంగా చెబుతోంది. ఈ 2.5 ఎకరాల భూమి వివాదం 1982లో మొదలైంది. అప్పట్లో 2.5 లక్షల రూపాయలకి ఆ భూమిని అమ్మేదానికి ఒప్పందం చేసుకున్నారు. ఒప్పందం ప్రకారంగా 79,000 రూపాయలు అడ్వాన్స్ కూడా ఇచ్చారు. కానీ అడ్వాన్స్ తీసుకున్న తర్వాత ఆ భూమి యజమానులుగా ఉన్న ఇస్మాయిల్, ఆయన తనయుడు మజీద్, వీళ్ళిద్దరూ అదనంగా రేటు వస్తుందనేటువంటి పేరుతో మరొకరికి అమ్మకానికి పెట్టేశారు. తొలుత చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించారు. దాంతో 1984 నుంచి ఈ వివాదం కోర్టుల చుట్టూ తిరుగుతోంది. అనేక మలుపులు తిరుగుతోంది, పలు కోర్టు గుమ్మాల్లో నానుతోంది. చివరికి 1995 నుంచి ఆ స్థలాల్లో ఇస్మాయిల్, మజీద్ ద్వారా భూములు కొనుగోలు చేసినటువంటి వాళ్ళకి ఇళ్ల నిర్మాణానికి అనుమతి వచ్చింది. ఇళ్ల నిర్మాణ ప్రక్రియ మొదలైంది. 2000 సంవత్సరంలో అంటే Chandrababu ప్రభుత్వమే ఆనాడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో ఉంది. అప్పటి నుంచి వాళ్ళకి మున్సిపాలిటీ నుంచి పన్నులు వేయడం, ఇతర వ్యవహారం కూడా సాగుతుంది. అంటే అధికారయుతంగా నిర్మాణాలు చేపట్టడం, వాటికి అన్ని రకాలుగా విద్యుత్, నీటి కనెక్షన్ సహా అన్నీ తెచ్చుకోవడం, ఈ మొత్తం ప్రక్రియ అంతా నడుస్తుంది. 2014 తర్వాత పూర్తి స్థాయి ఇంటి నిర్మాణాలు పూనుకున్నారు.
ఆ ఇంటి నిర్మాణాలకు కూడా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్ ఇచ్చింది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పర్మిషన్తోనే ఇళ్ల నిర్మాణం చేపట్టుకున్నటువంటి వాళ్ళవి ఇప్పుడు దాదాపు 12 ఏళ్ల తర్వాత ఇల్లు కూల్చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కారణం కోర్టులు ఇచ్చినటువంటి తీర్పులు. అయితే ఆ ఇల్లు కొనుగోలు చేసి ఇల్లు నిర్మాణం చేసుకుని ఆ ఇంట్లోనే నివసిస్తున్నటువంటి వాళ్ళు SupremeCourt వరకు కూడా వెళ్ళారు. SupremeCourt ఈ కేసుని డిసెంబర్ 30 వరకు వాయిదా వేసింది. అప్పటి వరకు ఎటువంటి చర్యలకు పూనుకోవద్దు అంటూ తెలియజేసింది. అయితే కేసు SupremeCourt లో హీరింగ్కి వచ్చే కొన్ని గంటల ముందే AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, విజయవాడ మున్సిపల్ అధికారులు కలిసి వాటిని నేల కూల్చడం ఇప్పుడు వివాదాస్పదమైంది. దాని చుట్టూ రాద్ధాంతం నడుస్తుంది. ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం, మరి ఆ ఇల్లు కోర్టులో కేసునున్నటువంటి భూమిలో నిర్మాణం చేస్తున్నప్పుడు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ఎలా అనుమతించారు? అదేవిధంగా విద్యుత్ శాఖ సిబ్బంది ఎలా అంగీకరించారు? వీటితో పాటుగా ఇతర శాఖలన్నీ ఎలా అక్కడ ఇంటి నిర్మాణ ప్రక్రియకు పూర్తిగా సహకరించారు? అలాంటి అనుమతులు ఇచ్చిన అధికారులు ఇక్కడ నిందితులు కాదా? వాళ్ళ మీద ఎటువంటి చర్యలు ఉండవా? అధికారులు అనుమతులు ఇచ్చి ఇళ్ల నిర్మాణం చేసుకుని ఇళ్ల నిర్మాణం పూర్తయిన తర్వాత ఇప్పుడు 1982 నాటి ఒప్పందం ఉల్లంఘించారనేటువంటి పేరుతో కోర్టు తీర్పులు ఇస్తే అనుమతులు పొందినటువంటి వాళ్ళది నేరమా? అనుమతులు ఇచ్చినటువంటి వాళ్ళది ఎటువంటి పాత్ర లేదా? చాలా ముఖ్యమైనటువంటి విషయం. అధికారులు కోర్టులో పలు దఫాలుగా ఆ కేసు వాయిదాల మీద వాయిదాలు వివిధ రకాలుగా వివాదంగా ఉన్నప్పుడు వాటన్నిటినీ పరిశీలించకుండా ఎంత కళ్ళు మూసుకుని అనుమతులు ఇచ్చారు, ఏం ఆశించి అనుమతులు ఇచ్చారు, ఎంతెంత లబ్ధి పొందిన తర్వాత మాత్రమే అక్కడ పర్మిషన్లు దక్కాయి, ఇవన్నీ ముఖ్యమైనటువంటి విషయాలు కాదా? కేసు కోర్టులో ఉండగా రిజిస్ట్రేషన్ చేసిన అధికారుల బాధ్యత లేదా? కేసు నడుస్తుండగా అక్కడ ఇళ్ల నిర్మాణానికి పర్మిషన్ ఇచ్చిన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు లేదా? ఇక విద్యుత్ శాఖ అధికారులు ఇతర సిబ్బందికి సంబంధించి ఎటువంటి ప్రమేయమే లేదా? ఇలాంటి ప్రశ్నలు ఇప్పుడు వినిపిస్తున్నాయి. కాబట్టి ఎవరైనా ఇళ్ల నిర్మాణం విషయంలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాం కదా అంతా అయిపోయింది అని అనుకుంటే ఇప్పుడు విజయవాడ జోజీ కాలనీ వాసుల మాదిరిగానే రోడ్డున పడాల్సి వస్తుంది. కాబట్టి అధికారులు వాళ్ళ ప్రయోజనాలు ఆశించి రిజిస్ట్రేషన్లు కానీ ఇతర పర్మిషన్లు కానీ ఇస్తున్నప్పటికీ అసలు భూమి వివాదం ఏమైనా ఉందా, ఎక్కడుంది, ఎలా ఉంది అని తెలుసుకుని మాత్రమే అడుగేయాల్సిన బాధ్యత అందరికీ ఉంటుందన్నది ఈ అనుభవం తేట తెల్లం చేస్తుంది. మీరేమంటారు ఈ విషయం మీద?